నమస్తే దోస్తులు, సౌదీలో హౌస్ డ్రైవర్ల రూములు ఎలా ఉంటాయో మీకు చూపెడతా చూడండి. మా దోస్తుల రూమ్ కోతున్నా, అక్కడ మీకు మళ్ళా రూమ్ ఎలా ఉన్నది, అందులో ఎందరు ఉంటారు, అలాగ ఎట్లెట్లా ఉన్నదో చూడండి, మొత్తం చూపెడతా. ఓకేనా, పోదాం దాన్ని.
ఇక అలా రూమ్ అయితే ఇది చూడుండ్లి ఎంత చిన్నగా ఉన్నదో. ఇక్కడ ఇగో కిచెను, అక్కడ బాత్రూము, ఈయనే కిచెన్ ఉంటుంది, ఆడనే బాత్రూమ్ ఉంటుంది. ఇగో ఇప్పుడు వాళ్ళు తింటుండ్రు ఇద్దరు కింద కూకుండి తింటే నేను ఒక్కొని బెడ్ మీద కూకున్నాను అట్లా. అంటే కింద కూకుంటే జాగా కూడా లేదు, అంత చిన్నగా ఉంటుంది. ఇంట్లోనే ఇద్దరు ఉంటారు, వండుకోవాలా తినాలా పండాలా. ఈయనే ఒకళ్ళు కింద వంట ఒకళ్ళు బెడ్ మీద వంటారు అన్నట్ల. టీవీ బీవీ అన్నీ జోరుదారు ఉంటాయి, కానీ ప్లేస్ చిన్నగా ఉన్నది అన్నట్ల. అందరు రూమ్లు ఒక్కో ఒక్కోలా ఉంటాయి, ఒక్కొక్కలా పెద్దగా ఉంటాయి, కానీ వీళ్ళది మరీ చిన్నగా ఉంటాయి. చాలామంది చిన్నగానే ఉంటాయి డ్రైవర్లు అయితే, హౌస్ డ్రైవర్ అయి చూడుండ్లి. ఇక్కడనే సామాను బట్ట బసలు బిసలు కడుక్కోవాలా, బాత్రూమ్ లాటన్ పోయేట దాంట్లోనే, బట్టలు పిండుకునే దాంట్లోనే అన్నీ అన్నట్ల. ఇగో ఇట్లా ఉంటుంది. ఇంట్లో ఇద్దరు ఉంటుంది. మళ్ళా వాళ్ళ ఇంటికి వచ్చే చుట్టాల డ్రైవర్లు అని ఉంటారు చూడు, వాళ్ళు కూడా వచ్చి రూమ్లో కూకుంటారు అన్నట్ల, మెదల రాకుండా చిన్నగా ఉన్నది చూడు. ఇగో ఇట్లా ఉంటుంది. చాలామందికి ఇట్లనే ఉంటుంది, కొంతమందికే రూములు పెద్దగా ఉంటాయి. ఓకేనా, చూడు వీళ్ళు. ఇవాళ నేను సామాను కోసం వచ్చిన తీసుకపోదలిగి. ఇలా రూములు ఇగో ఇట్లా ఉంటాయి, ఇంట్లోనే అడ్జస్ట్ చేసుకొని ఉండబడుతుంది. ఇగో ఇట్లా ఉంటుంది సౌదీలో హౌస్ డ్రైవర్ల రూములు. ఓకేనా, మీకు ఎట్లా అనిపించింది చెప్పుల్లి, నచ్చితే లైక్ చేసి అందరికీ ఫాలో కూడా చేయుల్లి. ఓకే, షేర్ కూడా చేయుల్లి, ఏర్పడుతుంది.